Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
మరి తారక నగరు లింగంపల్లిలో మరి భాగవతుల రాములు వారికి అంకితం ఒక పాట.
ఆ ఆ ఆ ఆ
అయితే యూట్యూబ్లో మా కథలు చూసి ఆ యొక్క ఈ రోజు వరకు 11వ రోజు మరి వాళ్లకు అటువంటి ఆ యొక్క యూట్యూబ్లో మా కథను చూసి పాట పాడమని కోరడం జరిగింది.
ఆ ఆ ఆ
మరి ఆ రాములకు సర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టాలి.
ఆ
మరి అటువంటి వారి జననం 15/4/1959, మరి మరణము 26/1/2025 ఆదివారం, సమయం 6:09.
ఆ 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
తన భార్య గల్లా భాగవతుల వసంత, మరి ఆత్మగల్ల కొడుకు అరవింద్ కుమార్, ఆత్మగల్ల బిడ్డలు మల్లేశ్వరి, రాజేశ్వరి, భవాని, అల్లుడు శ్రీను, అల్లుడు రాజు, రజనీకాంత్. మరి అదే విధంగా మనవలు మనవరాలు అక్షిత, మరి ఇషిక, మరి ఆత్మగల్ల మనవలు హర్షవర్ధను, దినేష్ కుమారు, సాయి కార్తికేయ వీళ్ళందరూ కలిసి ఆగో ఆత్మగల్ల రాముల పేరు మీద ఆగో ఎక్కడెళ్ళిపోతివే నాదా, ఏ తువ్వలస్తావు నీవో ఓ నాదా. నా భార్య వసంత నేను వెళ్ళిపోతన్నా కొడక అరవింద్ కుమారు, నా భుజం మీది కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతన్న కొడుకో, నా నెత్తి మీది బరువు నీ నెత్తి మీద పెట్టిపోతన్నరా అయ్యా. నా బిడ్డలారా, నా బిడ్డ మల్లేశ్వరి, నా బిడ్డ రాజేశ్వరి, ఓ బిడ్డ భవాని, అమ్మ పైలవాని చెప్పి పాయనా. ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిల వస్తావే నాయనా రాములు, మాకెట్ల గల్లా పడతావే ఓ నానా రాములు.
ఏడేడు దారులలో ఏడు తీరుల దారులలో ఏ దారిన వస్తావే నాయనా రాములు, మాకెట్లగల్లా పడతావే మా నాన్న రాములు.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిల వస్తావే ఓ నాన్న రాములు, మాకెట్ల గల్లా పడతావే ఓ నాన్న రాములు.
ఏడేడు దారులలో ఏడు తీరుల దారులలో ఏ దారిన వస్తావే ఓ నానా రాములు, మా ఎట్లగల్లా పడతావే మా నానా రాములు.
నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్నవాయేనా, వాడా చిన్నవాయేనా ఓ నానా రాములు, ఏదో వాన వస్తావో ఓ నానా రాములు.
ఏడేడు దారులలో ఏడు తీళ్ళ దారులలో ఏ దారిన వస్తావే ఓ నానా రాములు, మాకెట్లగల్లా పడతావే మా నానో రాములు.
భార్య వాసంత
నేనెళ్ళి పోతున్నా
నా బాకీ తీరింది,
నా భార్య వసంత,
నా కొడక అరవిందు,
నేనెళ్ళి పోతున్నా
నా బిడ్డ మల్లేశ్వరి,
నా తవ్వాలుడాకు,
నల్లుడా సీను,
నేనెళ్ళి పోతున్నా
నా బిడ్డ రాజేశ్వరి,
నా తవ్వాలుడాకు,
ఓ అల్లుడా రాజు,
నేనెళ్ళి పోతున్నా
నా బిడ్డ భవానీ,
నా తవ్వాలుడాకు,
అల్లుడా రజనీకాంతు,
నేనెళ్ళి పోతున్నా.
అందరినీ వాసిరా అడవిలు కట్టిరా. నేనున్న నాటోలే, నేనున్న నాటోల బిడ్డలాల మీ తల్లి పైలమురా అయ్యా.
ఆ
నన్ను చూసుకున్నట్టు మీ తల్లిని చూసుకోండి, నన్ను నరుసుకున్నట్టు మీ తల్లి నరుసుకోండి. నా కొడక అరవిందు
నేనెళ్ళి పోతున్నా
తల్లి గారి ఇల్లాని
నా కొడుకో అరవిందు,
ఆశాపాడి బిడ్డలురా,
నా కొడుకో అరవిందు,
ఇక మన ఇంటి కత్తరురా.
నా కొడుకో అరవిందు,
ఎల్లు వారు నీకుంటే
నా కొడుకో అరవిందు,
సిరసారలు వైరా,
నా కొడుకో అరవిందు,
బాపులేడానిరా.
నా కొడుకో అరవిందు,
నువ్వొక్క మాటంటే
నా కొడుకో అరవిందు,
నా బిడ్డలు బాధపడతారురా.
నా కొడుకో అరవిందు.
నా మనవల మనవరాళ్ళు నేను వెళ్ళిపోతున్నానయ్యా.
ఆ
అయ్యో నా మనవల్లారా,
నేనెళ్ళి పోతున్నా
నా బాకీ తీరింది.
అయ్యో నా మనవల్లారా,
మీరు పుట్టిన నాడేమో
అయ్యో నా మనవల్లారా,
సంబూరా పడ్డాను.
అయ్యో నా మనవల్లారా.
మా తాత లేడాని నా పేరు తీసిండ్రా, నన్నారి వేసిండ్రా. అయ్యో నా మనవల్ల నేనెళ్ళిపోతున్నా, అయ్యో నా మనవల్లారా.
ఏడు దారులలో ఏడు తీరుల దారులలో ఏ వస్తావే ఓ తాత రాములు మాకెట్టగల్లా పడతావే మా తాత రాములు
సెల్లల్లా చిలకల్లా
ఓ తాత రాములు
నువ్విల్లు కట్టుకున్నావా,
మా తాత రాములు
ఏ తోవాన వస్తావే,
ఓ తాత రాములు
ఇక ఏ దారిన వస్తావని
మా తాత రాములు
నీతో వాదుడు అన్నావా.
ఓ తాత రాములు
భాగవతుల వారి ఇల్లల్లా
మా తాత రాములు
నీ పేరు మాసేనా, నీ పండు వడిసేనా, ఏతో వాన వస్తావే ఓ నాన్న రాములు, మాకెట్ల గల్లా పడతావే మా నాన్న రాములు.
ఏడు దారులలో ఏడు నీళ్ళ దారులలో ఏ దారి వస్తావే ఓ నానా రాములు మాకెట్టగల్లా పడతావే మా నాన్నో రాములు.
చనిపోయిన ఆత్మగల్ల రాములకు సర్గలోకం లోపల సక్కంగా నిద్రపట్టాలే.
ఆ
ఆగో భార్య వసంత, కొడుకు అరవింద్ కుమారు, ఆత్మగల్ల ముగ్గురు బిడ్డలు, బిడ్డ మల్లేశ్వరి, బిడ్డ రాజేశ్వరి, బిడ్డ భవాని, అల్లుడు సీను, అల్లుడు రాజు, అల్లుడు రజనీకాంత్, అగో మనవరాళ్ళు అటువంటి అక్షిత, ఇషిక, ఆత్మగల్ల మనవళ్ళు హర్షవర్ధను, దినేష్ కుమారు, సాయి కార్తీకుకు శివ శివ దీవెన కలిగి, శివ దీవెన కలిగి, మా దీవెన కలిగి, మల్లు దీవెన కలిగి, ఒక్కుల దీవెనలు వర్ధిల్లి భక్తుల దీవెనలు భాగ్యాలు కోరి
ఆ ఆ ఆ ఆ ఆ ఓ
కళాకారుల దీవెన కలకాలం ఉండాలి. ఓ రామ రామ.
ఆ.